వాస్తవంగా నాన్ షెడ్యూల్ ఏరియాతే మంత. మున్నే ఇగ్గ 19 అధికారులకు అందరికీ ఇది గిరిజన రాష్ట్రము, గిరిజన ఏజెన్సీ ప్రాంతము, ఐదవ షెడ్యూల్ ప్రాంతము, దీనికి సపరేట్ రాజ్యాంగం మిందే ఇందని విషయం తెలియవాలి. ఇత్కు ఇక బాతలిత్తుకు నాకు లోన్ కావాలి ఇత్తుకు లోన్ బేనో తుంచితో ఎమ్మెల్యే కెత్తవాలే, సర్పంచ్ రికమెండేషన్ తుంగవాలే, ఎంఆర్ఓ కెత్తవాలే, ఓనికి లంచం ఈదవాలే, ఈనికి లంచం ఈదవాలే ఇంజి మన ఆలోచించుతుంది. కానీ అద్దయ్యో, నా కాగితం మీద పీసా సత్తాం కాగితం. ఈ కాగితం బాత కెత్తోంది ఇత్తుకు పీసా గ్రామ సభ. మావా నాటే మావా రాజ్యం ఇందం. ఈ రాజ్యంతే మనడే రాజుర్కి, కానీ పెదెర్త్కి మాత్రమే మన రాజుర్కు. నా పెదెర్ కూడా కందారాజే, పెదెర్త్కే రాజుని, నా రాజ్యం ఇల్లే. అలా ఆదివాసుల పరిస్థితి కూడా పెదెర్త్కే ఆదివాసులకు రాజ్యం మొత్తం సూదయదే. అర్థమత్తే? నేడు మన సంతతికి వైతడి, సంతత వాసి సామాన్ అసితడి. వెనక మన తాతలోరు, బెరియలోరు మొత్తం పుస్తకం నుంచి మన బతుకు మొత్తం సంతత్క వాసి సరుకు వాసి దాయన బతుకుకే. అవునా అయ్యా? ఇంకెక్కడ మన బతుకు మారుతాకే?
నేడు ఇదే చర్ల సెంటర్తే మరి నేడు ఊడటి కొట్టుకు గాని, షాప్కు గాని, బిల్డింగు గాని, హాస్పిటలే గాని, వ్యాపారం గాని, బేదు ఊడకన కూడా కొయ్తోరు మినాకే. మీరు బేడ వ్యాపారం తుంగనీరే? నాగ మీకు తోపిస్తా రాష్ట్రం కాగితం అత్తే. సమతా జడ్జిమెంట్ ప్రకారం సూదరీరు బేనోరు ఇక మందకూడదు. ఓరు బేనోరు వ్యాపారం తుంగటం కూడా ఇక అవకాశం ఇల్లే. మరి నేడు బాత ఇక మన్నవానికి ఆధార్ కార్డు మిందే, రేషన్ కార్డు మిందే, పాన్ కార్డు మిందే, ఓటర్ కార్డు మిందే, అన్ని కార్డుకు మిన. కానీ కొయ్తోరు రాసి పుట్టి ఒకటే గట్టు, ఒకటే గోత్రం, దేవ, ఇవన్నీ మనం మందనోరడంతా మనకి నేడు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇల్లే. అయ్యా, మరి అందరు కొయ్తోరే ఇంజనీర్, కొయ్తోనికి సర్టిఫికెట్ ఇల్లే. ఇంకా మహారాష్ట్ర నుంచి వత్తోరికి సర్టిఫికెట్ ఇస్తారు, గుజరాత్ నుంచి వత్తోరికి సర్టిఫికెట్ ఇస్తారు, జిలేబీ పర్సనానికి సర్టిఫికెట్ ఇస్తారు, కేకు తయారు తుంగనానికి సర్టిఫికెట్ ఇస్తారు. కానీ కొయ్తోనికి ఇస్తారు సర్టిఫికెట్? ఈసనోరా ఇల్లే? మరి బారి మనడి కొట్ట మీనాడు. ఆనాడు కొమరం భీం, సోయం జంగులు, రామ్జీ గోండ్ బేనోరట్కు పోరాటం తుంగ్తోరు. ఆనాడు చదువు బాత ఇల్లుకుపోయినా కూడా పోరాటం తుంగ్తోరు. మరి నాడు మన పరిస్థితి బాత? ఈ హక్కులన్నీ బేలా వెయిత? ఒకసారి మనం ఆలోచించాలి. బేద తుంగవాలి ఇత్తుకనవా భారత రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం తుంగవాలి ఇంజోరె కెచ్చి రాజ్యాంగం కెచ్చోర మంతే. చట్టబద్ధంగానే ఓటుకు వాటిస్తారు. వాటిస్తారా, వాటిస్తారా? అది కొయ్తోరు బాత తుంగితోరు ఇత్తుకు బెగ్గ వర్రాల కొయ్తోరు. కొయ్తోరు బెగ దైతోరు ఇత్తుకు, నేడు సూదరీరు బాత కెచ్తారు ఇత్తుకు, అయ్యా, కొయ్తోరు కూడా 90 ప్లస్కు సాలా ఓరు బాత అడకేంతోరా ఇంత. అర్థమత్తా? కొయ్తోరిని బేలా మోసం తుంగనోరు, మన తాగుడు అలవాటు అత్తడి. ఆనాడు ఇప్ప సార కొద్దిగా ఉట్టుకడే, నాటు సార ఉట్టుకడే మంచిగా మందనది. నేడు ఈ చర్ల మందని బే కొట్టిందని చూడండి. అక్క మన కొయ్తోని ఉడిచి అరిసంచి మంతో. ఆఖరికి కొయ్తోరిని వైన్ షాప్కు వాటి సావదంగనోరు, మక్కు వాటి సావదంగనోరు. ఇలా అనేక రకాల బెల్ట్ షాప్కు వాటి సావదంగనోరు. కానీ మన బాగా పోరాటం తుంగనాడా? తుంగనాడా ಇಲ್ಲ? నాడి గ్రామ సభత పీసా చట్టం బాత కెచ్చోంది ఇత్తుకు, అయ్యా, ఇగ్గ బే షాపు, బే కొట్టు, బేనకు సర్టిఫికేట్ ఈదవాలి ఇత్కన కూడా పీసా చట్ట ప్రకారం నాటేని మందర్ నాలుగు సెందు తుంగిస్తో, ప్రతి నాటేని పెద్ద మనిషితోటి భారీ కొబ్బరికాయ కొట్టిస్తో ఇతుకు దానినే పీసా చట్టం ఇంతోరు. ఆ గూడెంత్కి, ఆ నాటేకి, ఆ పెద్ద మనిషి బాత కెతకు అదే చట్టం. మరి నేండు నడుసొందే? గూడెంతగ వాసి పోలీస్ బెదర్ తుంగితో, గూడెంతగ వాసి ఎంఆర్ఓ బెదర్ తుంగితో, కానీ చట్టంతే బేనో కింగు, ఆ నాట మందని పటేలే కింగు. కానీ మన పరిస్థితి బారత్తే, ఆదివాసుల పరిస్థితి అంతా నాశనం ఆసత్తే. ఇదంతా బారితుకు మన చట్టాల పొర్రొ అవగాహన లేకపోవడం వల్ల, మన పోరాటం తుంగకపోవడం వల్ల. నేండు ఊడటి, ఇక నాటో మినరు కదా చాలా మంది. నేండు నా మున్నే నిచ్చి మందని ఆదివాసీ సమాజం మొత్తం ఒకసారి కై తాముడు పొరడికి. జై ఆదివాసీలు. ఆదివాసుల ఐక్యత. కైకుడి పోటీ. ఇది పీసా చట్టంతే బిల్లు పాస్ ఆసత్తే. నాడు ఎంఆర్ఓ కలెక్టర్ వాసి బాత కెయితో, ఆదివాసులారా, కైకు తాముటు ఇంతో, తాముటు. మళ్ళా తాముటు. కైకుడి పోటీ. ఖతం, వైన్ షాపు అత్తే. వైన్ షాప్కి బిల్లు పాస్ అత్తే. ఇసుక డంపింగ్కి బిల్లు పాస్ అత్తే. అత్తే అయ్యే. మన చట్టం పని తుంగో ఇతుకు వైన్ షాపింగ్ కోసం మన చట్టం పని తుంగో. ఇసుక డంపింగ్ కోసం మన చట్టం పని తుంగో. మన సర్టిఫికేట్ వాటం కోసం మన చట్టం బారి పని తుంగటం కిల్లే మీరు ఒకసారి ఆలోచన తుంగాటి. నేండు మనకి ఉద్యోగం వాటం కూడా ఈ చట్టం మీదే. నేండు మన దాంట్లో కొద్ది మంది సర్పంచ్ ఇక మినరు. ఓనికైతే 30 జాబ్కు మంత. మరి నేండు మన సర్పంచ్, మన పంచాయతీతే లైన్‌మ్యాన్ బేనో, బిల్ కలెక్టర్ బేనో, ఏరు విడుసునోడు బేనో, సెక్రటరీ బేనో, ఓడు బేనో, ఈడు బేనో, అందరు సోదరీరే. సర్పంచ్ అనే మన కొయ్తోడు. అంతేనా అయ్యే? మరి బేలా తుంగ్కడ మనకి వెళ్ళాలి. మన బతుకు బేలా మారితా. అద్దే ఓటిత్కు మాత్రం సోదరి బెగ్గ కెత్కు అగ్గే గుద్దితాడు. నేండు చందు మంచికి పని తుంగితోనే, వేరే సోదర వాడు పని తుంగితోనే, అందరని సోదరంకే ఓటు వాడుతారు. మరి రోజు రేపు ఏపుకుంటాను చందే, లేకపోతే మన సూరన్నలే, లేకపోతే మన రామకృష్ణ అన్నలే, బేనో పని తుంగను. అయినా సరే కొయ్తోరు చాలా ఐక్యంగా మంతోరలే. బేలా ఐక్యంగా మంతోరు ఇతుకు ఇది ఇసుక ర్యాంపు వత్తా, వైన్ షాప్కు వత్తా. ఆసత్తే. వత్త కయ్యే. ఇవన్నీ కైకు తేదటం వల్లే వత్తా. బే కలెక్టర్ కానీ, బే పీఓ కానీ, బే ఎమ్మెల్యే కానీ, బే మీద మంతోరు. నేండు నన్న ఇగ్గ స్టేజ్ పొర్రొ నుంచే కెచ్చర మినాను. కొయ్తోరిని సగం మంది నక్సలైట్ ఇంజరికే సావదంగన్నారు. దాంట్లో మాట్లాడే అందరూ మీరు అందరూ ఇచ్చ మంది పోలీసుర్కు మినోరు, ఇచ్చుకు రాష్ట్రమేనా, ఇచ్చ మంది మంత్రులకు మినోరు, బెగ్గ బే జనంగా డొల్లి అన్నారు. నక్సలైట్కిర్ పెదరికెచ్చి మనల్ని బాత తుంగేశారు. నక్సలైట్కిర్ పెదరికెచ్చి రోడ్కు కూడా వాటోరు. కేవలం ఇక నక్సలిజం మిందే, టెర్రరిజం మిందే ఇచ్చ కారణంతే మందన కూడా అనేక రకాల ఇబ్బంది వాటోరు మంతోరు. నరక నరక స్టేషన్ కాంగోరు మంతోరు. జైలుకి కోసరు మంతోరు. నానా రక ఈ జాతి మొత్తం చిన్న భిన్నం ఆదటం సంగతి తుంగోరు మినోరు. ఇసుంటం జరగనస్కే మన బెచ్చ ఐక్యంగా మందవాలి. తెలంగాణ అతకట ఊడటి. నేడు మనకి ROFR చట్టం మిందే, Recognition of Forest Right Act. ప్రతి ఒర్రోంకి 10 ఎకరా పోడు భూమి ఈదవలింజర్ కెచ్చి చట్టం మిందే. మనకి పోడు భూమి పట్టా ఇస్తారా? ఈదిల్లోరు. పెదరి మనది అడవి మొత్తం సోదరి దొరికి తెస్తారు. అడవిని వ్యాపారం తుంగనోరు, అడవిని మైన్స్‌కు తీసినోరు, అడవిని ఇసుక డేవర మినోరు, అడవిని కందక డేవర మినోరు. ఇవన్నీ గ్రామ సభ తీర్మానాలు లేకుండా తుంగోర మినోరు. కానీ మన వాదన ఎలక్షన్స్‌కిని మంచిగా సర్పంచ్‌ని ఎన్నుకొనిది మన పీసా గ్రామ సభతిని గట్టిగా మన అమలు తుంగ్కు మనకి బాత అవసరం ఇల్లే. అన్ని మన సర్పంచే, మన నాటన మందని పెద్ద మనిషే ఈతో. ఇగ్గ నాటే చట్టం తాసి, నాటే పీసా గ్రామ సభ తాసి, మనడు బెగబెగో మిరోర మంతోడు. వెనకడ కూడా సామెత కెయితారు కదా, సంకత పిల్ల తినవాటే సంతంతా ఉడుతారు వెనకడతకి. అలా మనకి అన్ని హక్కు మత్కన కూడా మనల్ని బాధపరచరు మినరు. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఈలానే మినడికి వాసి మన నాయకులు కెత్తని అన్ని విషయాలు కూడా తెలుసుకొని రాబోయే రోజుకి ఒక బలమైన పోరాటం తుంగటానికి అందరిని కలిగి వేతరింజర్ కెచ్చి మీ అందరిని కోరడం మినం. నాకు ఈ అవకాశం ఇత్త ఈ నిర్వాహకులకి, సంఘ నాయకులకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! మా ఓటు! అది మాత్రం కెల్లుడు. మన ఓటు మనకి వాటరు కదా, ఇద్దు జాగ్రత్త. మన బతుకు మార్చనది ఓటే, మన నాయకుని ఎన్నుకున్నది ఓటే. కాబట్టి రాబోయే రోజుకి ఏ మాత్రం మీ సమస్య తీర్చకుండా నిన్న తెలంగాణ ప్రభుత్వం కెత్తరు, ఇక మందని కొయ్తోరికి సర్టిఫికెట్ ఈతాం ఇత్తోరు. నేర్క్ వరకు మాటిల్లే. సర్టిఫికెట్ ఈతాం ఇంజర్ కెచ్చి బొక్కేసి ఎంపీ ఎలక్షన్‌తే 6-3 లక్షల ఓట్కే మెజార్టీని లమ్మని గెలిపిస్తారు. మరి భేద మరి నాడు మనకి. దానికోసం కూడా మీరు పోరాటం తుంగవాలి. అందరికీ నమస్కారం. రామ్ రామ్.
జై ఆదివాసీ.
బే ఎమ్మెల్యే గాని, బే మినిస్టర్ మత్కన సరే, గ్రామ సభతే కుత్తి అగ్గ మందని పెద్ద మనుషులు బాత కెత్తుకు అద్దే చట్టం. అద్దు మన తుంగనాడే? కెల్లటి. పీసా చట్టం మనం తుంగటం కిందడే. నేడికి మందని వర్ర కొట్టెంకి లైసెన్స్ వాదవాలి ఇత్కన కూడా పీసా చట్ట ప్రకారమే వాదవాలి.
భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు కూడా గ్రామ సభ తీర్పు కన్నా పెద్దదయ్యో. కేవలం గ్రామ సభ తీర్పే పెద్దది. మన తుంగనాడా ఇల్లే. నేడు మరల వత్తస్కే మీ అందరికీ తెలుసు, ఒరొ హాస్పిటల్ ఇల్లే, ఒరొ బడి ఇల్లే, నాటికి మన కొయితోరికి వాకింగ్ దాయటానికి రోడ్డు ఇల్లే. అయ్యా, క్యాష్ కాసుండే? క్యాష్ కాసుంది కదా. నాటానికి అర్రి మన్నో? అర్రి మన్నో? దానికోసం దేనాడు కూడా మన నాయకుడు అంజి గ్రామ సభ తీర్మానం తుంగో. నాట దేనాకి లోన్ ఇల్లే, వాన వత్కు కూలీ దైతే, ఎద్ది వత్కు ఎండే దైతాడి. దానికోసం తీర్మానం తుంగనాడా? లోతు కోసం తుంగోడి. మన బతుకు మార్చడం కోసం తుంగోడి. పిల్లల్ని చదువుకిన కోసం తీర్మానం తుంగోడి. తీర్మానం బారి తుంగనాడే? ఇసుక ర్యాంప్కు సూదరి డబ్బు సంపాదిస్తానికి తీర్మానం తుంగితాడు. అవే వైన్ షాప్కి సారా ఉండి అరిసి దాయటానికి తుంగితాడు. మా డొల్లి దాయటానికి కూడా ఉన్నారు. నేడు ఖైనీ, సిగరా, జబర్దా, అవ్వు, ఇవ్వు, గుట్కా, గిట్కా మొత్తం కూడా ఈ దేశంతా మొత్తంతే గుట్కా ఎక్కువ తిన్నది కూడా కొయితోరే, తాగుడు ఎక్కువ ఉన్నది కూడా కొయితోరే. అర్థమత్తే? మన పెదర్త పొర్రొ వైన్ షాప్ వాటి, మన ఉండనవన్నీ ఎగదంగేసి, ఓరికి డబ్బు వాటం సంక వైన్ షాప్కు వాటి, నేడు తెలంగాణ ప్రభుత్వం మొత్తం కూడా కొయితోరు ఉండని సొమ్మింతోటే డబ్బుకు తొచ్చర మీద మనకు ఆ విషయం మనకు గుర్తు వాడటానికి. అర్థమత్తే? అలాగే మనకి నేడు మనకి గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి, మరి రాజస్థాన్ నుంచి లంబాడీరు వాసోరు మిందరు. లంబాడి వాడటానికి ఇది నా కైదే. ఇద్దో కాగితం, జీవో నంబర్ 24 ఇంతరు దీనిని. అందరూ ఊడండి. ఇదంతా మనందరికీ తెలుసు, నాయకులకు కూడా తెలుసు. ఇక పచ్చ కూడా కాసరు మిందే దిద్ది, పచ్చగా మిందే, పచ్చ రంగిన మిందగా పసుపు రంగు. ఇక బాత రాసి మిందిట్టుకు అసలు లంబాడి 1950 మింద కదా, 50, 56. అర్థమత్తే? అసలు ఓడు ఇల్లే ఇల్లో.
ఆదివాసీ భూమి ఆదివాసీ పుట్టాము. కానీ లంబాడీలు ఆలోచించారా? లంబాడీలు తప్ప కోయలు లేరు, మేమే కోయలు.
అతకటే దీంటే లంబాడి కొయితోండయ్యో, పక్క రాష్ట్రం నుంచి వలస వత్తో, ఇక్క వాసి లంచం ఈసి, డబ్బుకీసి, 2 కోటికి మంది లంబాడీరు ఇక తెలంగాణ రాష్ట్రంతో మినురు.
నేండు ఆదివాసుల కన్నా కూడా ఓరి ఓటు బ్యాంక్ ఎక్కువ. మరి బేబే రాష్ట్రం నుంచి వత్తరుకో నిమ్మ క్యాస్ట్ సర్టిఫికేట్ ఈసోరు మిందిని, ఇగ్గ పుట్ట కొయ్తోనికి, పక్కన పుట్ట కొయ్తోనికి మనకే బారి సర్టిఫికేట్ ఇదటానికి ఇల్లోరు? అదంతా మనం ఆలోచించవాలి. కాబట్టి దీనికోసం కూడా పోరాటం తుంగవాలి ఇత్తుకు మన చైతన్యవంతం ఆదవాలి. నేండు భూమి ఊడటి, అడవి మిగల్తే ఫారెస్ట్ వాడు కూడా మనం సావదాంగను. ఇక బతుకు సోదరి సావదాంగనోరు. బెగ్గ బతకవాలి మనకి కెల్లటి, మన బతుకు బెగ్గ? నాటికి కూడా లైట్క్ ఇల్ల, సోలార్ లైట్కిని బతుకోరు మినాడి. ఈ రాష్ట్రంతో మందన రాజకీయ నాయకులకి మన ఓటుకు మాత్రమే కావాలి. మన సమస్య తుంగోరు, మన సమస్య తలపోడి. దానికోసం మనం పోరాటం తుంగోరి, ఐకమత్యంగా ముందరికి వర్రోరి. దానివల్ల మనకు అనేక సమస్య మినా. కాబట్టి వాదాన్ రోజుకి మన బాత తుంగాల్తడి. నాడు సర్పంచ్ ఎలక్షన్స్ మినా, వాసరు మినా, కనీసం ఇంజరకైనా మనకి కొద్దిగా మన భాషత కైతారు కదా, అరే నీకు సిగ్గు సీమ నెత్తురు, బుద్ధి జ్ఞానం మత్తుకు, నిమ్మ నిజమైన కొయ్తోన్ అత్తుకు నాడి వాదన ఎలక్షన్స్కి మనం సవాల్ విసరవాలి. బాత సవాల్ విసరవాలి? నాకు సర్టిఫికేట్ ఇతకే మమ్మ ఓటు వాటితాం. మా పిల్లలకి చదువుకి ఇతకే మమ్మ సర్టిఫికేట్ ఇతకే మమ్మ ఓటు వాటితాం. మా పిల్లలు కూడా అందరం పిల్లల్లాగా చదివిస్తే మమ్మ ఓటు వాటితాం. నేండు 75 సంవత్సరాల ఆసరా మిందే. మన దాదాలోరికి గుడ్డ కూడా ಇಲ್ಲ. నేండు ఇక మధ్యన మన దాదాలోరు, యవ్వలోరు, అక్కలోరు, చెల్లెలోరు, తమ్మలోరు, మీరందరూ ఒకటి సంతతగా వాసి మాడే గుడ ఇస్తాడు. మన కెల్లడానికి కూడా మనకు గుడ ಇಲ್ಲ. ఇలాగే లాస్ట్కి మనకి వెనక ఆదివాసీ గోసిత పొడుతుండాలి. మనకు ఆ గోసే మిగిలితే అలా అన్ని లాగిదాంగనోరు. షాప్కు లాగిదాంతోరు, భూమి లాగిదాంతోరు, ఉద్యోగాలు లాగిదాంతోరు. కొత్త కొత్త కుల నేండు ఊడటి, కొత్త కొత్త కుల వాసి ఎస్టీ జాబితా సేర్సోరు మినా. కానీ ఇక్క మందనోరికి ఎస్టీ జాబితా ఇదటానికి ఇల్లోరు. ఇది బెచ్చ పొరపాటు కెల్లటి. మీరు బెచ్చ మంది నాయకుడికి మత్కన పోయినసారి ఎలక్షన్ తే కెత్తరు. ఈ జాతి మొత్తం ఐక్యంగా మంజి కొయ్తోనికే ఓటు వాటవాలి ఇత్తరు. కెత్తరా ಇಲ್ಲ? మన బేనర్ కూడా కొయ్తోనికి ఓటు ఇల్లడి. మరి ఇక పార్లమెంట్ ఢిల్లీ తిరియవాలి కదా. ఓరు బాత కైతోరు ఇత్తుకు, ఓరి దృష్టిలో కొయ్తోరు ఇత్తుకు లంబడీరు. ఢిల్లీతే లంబడీరే మంతోరు, గల్లీతే లంబడీరే మంతోరు, అసెంబ్లీతే లంబడీరే మంతోరు. నాకు ఇక పేపర్ మిందే, మా Tribal Advisory Committee తీర్మానం అంతా కూడా మొత్తం లంబడీరే మిందరు. ఇలా అన్ని చోట లంబడీరు మత్తస్కే కొయ్తోరు మంది బేనో గుర్తించుతో. కాబట్టి ఈ పోరాటం నేండు గూడెం గూడెం బేలా అతుకు వత్తో ఆ పోరాటం తేని మన హక్కు సాధించడం కోసం మన పోరాటం తుంగవాలే తప్ప బేదో సంతతగా వాసి కరివేసం ఇంజరే 1 కేజీ ఉల్లిగడ్డ ఆసి తెమ్మిర్కు మన బతుకు మొత్తం ప్రతి సంవత్సరం సంతతగా వాసి సుడే అయితే. నేండు ఊడటి మన ద్వారానే వ్యాపారం జరగడం మిందే. కాబట్టి ఇంకా అనేక రకాల విషయం మినా అవన్నీ కెత్తొచ్చు, కానీ మీరు అనేక మంది ర్యాలీ బాత తుంగి అలిసి మిన్నిరు కాబట్టి రాబోయే రోజుకినైనా ఇక మంద మన ఆదివాసీ సంఘ నాయకుర్కు అలాగే నేడు మన నాయకులు కూడా మినూరు మన కోసం బాత పోరాటం తుంగనోరు. నేడు ఎమ్మెల్యే మంతో దెమ్మిరితో తుంగ వీక్ మా సమస్యను పొర్రొ తుంగవాలి. అలాగే మనడు కూడా తెలుసుకుండవాలి చట్టం గురించి. నేడు మిందే అనేక మంది ఆదివాసులకి పొర్రొ పొర్రొ బైండ్ ఓవర్ కేసు వాటరు మంతోరు. ఆలా ఇంజర్ బార్దంగా మంతోరు.